జెడ్పీటీసీ సభ్యులు శ్రీమతి రావుల లక్ష్మి గారికి, ఎంపీటీసీ సభ్యులకు, సర్పంచులకు, మండల స్థాయి నాయకులకు, ఎంపీడీఓ గారికి, తహసీల్దార్ గారికి, అన్ని శాఖల మండల స్థాయి అధికారులకు మరియు పత్రికా విలేకరులకు నా నమస్కారాలండి. జిల్లాలోని అన్ని మండలాలకు జిల్లా ప్రజా పరిషత్ నిధులు పదిహేనవ ఆర్థిక సంఘం జిల్లా పరిషత్ జనరల్ ఫండ్స్ ద్వారా మండలాల్లో అభివృద్ధి పనులు చేపట్టుట నిధులు విడుదల చేయటం జరిగింది. సంగం మండలంకు జిల్లా ప్రజా పరిషత్ పదిహేనవ ఆర్థిక సంఘం నిధుల నుండి పన్నెండు పనులకు గాను యాభై లక్షల అరవై వేల రూపాయలు మరియు మండలంలోని వివిధ పనుల కొరకు జిల్లా పరిషత్ జనరల్ ఫండ్స్ నుండి ఎనిమిది పనులకు గాను ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు మంజూరు చేయటం జరిగింది. గౌరవ దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి సహకారంతో మన జెడ్పీటీసీ గారు మరియు ఎంపీపీ గారు మన సంగం మండలం అభివృద్ధి కొరకు పాటుపడుతున్నందుకు వారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను. అన్ని అన్ని శాఖల గ్రామ స్థాయి మరియు మండల స్థాయి అధికారులకు ప్రజా ప్రజాప్రతినిధులతో సమన్వయం చేసుకొని ప్రభుత్వం సంక్షేమ పథకాలను మండలం నందలి అన్ని వర్గాల ప్రజలకు సకాలంలో అంద అందే విధంగా సమస్యలు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. మన సంగం మండలం అభివృద్ధి కొరకు జిల్లా పరిషత్ తరఫున జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్గా మీకు నేను ఎల్లవేళలా నేను అందుబాటులో ఉంటానని మనవి చేసుకుంటున్నాను. సెలవు.
పైనుంచి జిల్లా అధికారులు అందరూ కూడా మనకు ఫాలోఅప్ చేస్తున్నారు. ఈ పనులన్నిటిలో కూడా మన సచివాలయ సిబ్బంది, మన పంచాయతీ సెక్రటరీలు చాలా బాగా చేస్తూ ఉన్నారు. ఆ, ఇది అంటే మీరు పర్స్యూ అయితే మీరు బాగా చేస్తున్నారు, పనులు అయితే బాగానే జరుపుతున్నారు. ఇంకా కూడా మీరు సచివాలయాల్లో ఈ షెడ్స్ గురించి అయితేనేమి, ఇంకా పారిశుద్ధ్యం గురించి అయితేనేమి, ఇవన్నీ కూడా ఆ, చేయాలన్న ఉద్దేశంతో బాగా చేయమని చెప్పడం అయితే జరుగుతుంది. Thank you.
నేను ఇప్పుడే పాడు చేసేసావు, నెల అయింది. అన్నీ మీరు ఎంత పరిశుభ్రంగా పెట్టినా కూడా రాదు మట్టి వల్ల. ఆ. ఎంత శుభ్రంగా పెట్టినా రాదు సార్. ఇంకా చూడండి.